Record breaking Akhanda 2 big business deal, ఆ ఓటీటీకే స్ట్రీమింగ్ రైట్స్. మన బాలయ్య అంటే అట్లుంటది మరి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. God of masses Balakrishna, star director Boyapati Seenu కాంబినేషన్లో అవైటెడ్ మూవీ akhanda 2. ఈ మూవీ పైన ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అవుతుంది. బాలయ్య లుక్స్, టీజర్ గూస్ బంప్స్ ని తెప్పించాయి. భారీ యాక్షన్ సీక్వెన్స్, మెసేజ్ ఓరియంటెడ్ కాన్సెప్ట్తో బాలయ్య అభిమానులకు ఫుల్ ట్రీట్ ఇవ్వనున్నట్లు అర్థమవుతోంది. అయితే సెప్టెంబర్ 25న ఈ మూవీ రిలీజ్ అవుతుందని భావించినా అనుకోని కారణాలతో వాయిదా పడింది. మూవీ రిలీజ్ వాయిదా పడినా బిగ్ బిజినెస్ డీల్తో రికార్డు క్రియేట్ చేస్తోంది. ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను దక్కించుకునేందుకు టాప్ ఓటీటీ సంస్థలు Amazon Prime Video, Netflix, Jio Hotstar వంటి సంస్థలు పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలోనే జియో హాట్స్టార్ భారీ ధరకు డిజిటల్ హక్కులను కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. దాదాపు 85 కోట్లకు డీల్ ముగించినట్లు టాక్ వినిపిస్తోంది. అయితే సంక్రాంతి సెలవులు సీజన్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉండేలాగా డిసెంబర్లో ఈ చిత్రాన్ని విడుదల చేయాలని వారు డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. 85 కోట్లకు మేకర్స్ డీల్స్ ఫిక్స్ చేయడంతో ఇదే ఇటీవలి తెలుగు సినిమాకు జరిగిన అతిపెద్ద డీల్ అని తెలుస్తోంది. బాలకృష్ణ సినిమాకు జరిగిన అతిపెద్ద డీల్ కూడా ఇదే కావడం విశేషం. ప్రస్తుతం ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులను జరుపుకుంటోంది. బాలయ్య బోయపాటి కాంబోలో వచ్చిన అఖండకు సీక్వెల్గా akhanda 2 రూపొందుతోంది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి భారీ హైప్ క్రియేట్ అవుతోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి కాగా ఇటీవలే బాలయ్య తన డబ్బింగ్ని కంప్లీట్ చేశారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు సాగుతున్నాయి. అంతా అనుకున్నట్లుగానే సెప్టెంబర్ 25న రిలీజ్ ఉంటుందని భావించినా వాయిదా వేస్తూ మేకర్స్ షాక్ ఇచ్చారు. akhanda 2 షూటింగ్ టైంలో బాలయ్య బోయపాటి మధ్య చిన్న డిఫరెన్స్ వచ్చిందంటూ న్యూస్ చక్కర్లు కొట్టింది. సెకండ్ హాఫ్లో భాగంగా తెరకెక్కించిన కొన్ని సన్నివేశాల విషయంలో డిస్కషన్ జరిగిందట. నాకు ముందు చెప్పిన సీన్ వేరు, ఇది కాదని బాలయ్య క్వశ్చన్ చేయడం, బోయపాటి వివరణ ఇవ్వడం జరిగిందన్నారు. ఇందులో నిజాలేంటో తెలియదు కానీ లేటెస్ట్గా సెకండ్ హాఫ్ విషయంలో బాలకృష్ణ అసంతృప్తిగా ఉన్నారని సమాచారం. సెకండ్ హాఫ్కి సంబంధించి కొన్ని సీన్స్ చూసిన నటసింహం అంతగా బాగోలేదని చెప్పారట. అఖండలో ప్రతి యాక్షన్ సన్నివేశం వెనక ఒక కారణం కనిపిస్తుంది, ఓ ఎమోషన్ కట్టిపడేస్తుంది. అఘోరాగా బాలయ్య ఎంట్రీ సీన్కి విజిల్స్ మారుమోగిపోయాయి. చిన్నారిని కాపాడే సమయంలో యాక్షన్ సన్నివేశమైన పోలీస్ స్టేషన్లో అఘోరా బాలయ్య విశ్వరూపమైన అదుర్స్ అనిపించాయి. ఆలయాల గురించి చెప్పిన సందేశం, తనయుడు అని తెలిసి తల్లి పడే ఆవేదన హృదయాలను కదిలించేసేలాగా ఉంటుంది. యాక్షన్, ఎమోషన్ కలగలిపిన ప్రతి సీన్ బాగా పండింది. కానీ అఖండ 2లో ఆ కనెక్షన్ మిస్ అయిందని టాక్ వినిపిస్తోంది. అందుకే సెకండ్ హాఫ్ విషయంలో బాలయ్య అసంతృప్తిగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఇక ఇప్పటికే షూటింగ్ పూర్తి కావడంతో మరోసారి రీషూట్ చేసే ఛాన్స్ లేదు. అందుకే ఉన్నది ఉన్నట్టుగా మహా అయితే చిన్న చిన్న మార్పులు చేసి రిలీజ్ చేయడం బెటర్ అనే ఆలోచనలో ఉన్నారట. దీనివల్లే సెప్టెంబర్ 25న రిలీజ్ వాయిదా పడిందన్న మరో వార్త వైరల్ అవుతోంది. నటసింహం నందమూరి బాలకృష్ణతో సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బాస్టర్ చిత్రాలకు పనిచేసిన బోయపాటి సీను ఆయనతో akhanda 2 కోసం పనిచేస్తున్న సంగతి తెలిసిందే. వన్ వర్డ్లో బాలయ్యను అభివర్ణిస్తే ఏమని చెప్తారు అనే ప్రశ్నకు World Book of Records UK వేదిక పైన బోయపాటి నుంచి ఆన్సర్ ఇలా వచ్చింది. ఆయన సింపుల్గా లెజెండ్ అంటూ బాలయ్య బాబును కీర్తించారు. బోయపాటి మాట్లాడుతూ, మీరు మీ పనినే నమ్ముకొని ముందుకు వెళ్తున్నారు. ఈ 50 ఏళ్లలో మీరు చేసింది అదే. మిమ్మల్ని నమ్ముకొని మీరు ముందుకు వెళ్తారు. అవార్డులు వాటంతటా అవే వస్తాయని బోయపాటి చెప్పారు. 2008లో సింహ వచ్చింది. 17 ఏళ్లు ఈ ప్రయాణంలో మీతో ఉన్నందుకు ధన్యవాదాలు. మీకు ఓపిక ఉన్నంత వరకు, మాకు ఓపిక ఉన్నంత వరకు మీతోనే, మిమ్మల్ని వదిలేసే ప్రసక్తే లేదు. ఎప్పటికీ వెన్నంటే ఉంటాము అని బోయపాటి ఎమోషనల్గా స్పీచ్ ఇచ్చారు. ఇంతకుముందు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ బాక్సాఫీస్ వద్ద భారీ విజయాలని అందుకున్నాయి. ఇంతకు మించి ఉండేలాగా అఖండ 2ను ప్లాన్ చేస్తున్నారు. విఎఫ్ఎక్స్ ఇతర పనులకు టైం పడుతున్నందున వాయిదా వేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీని 14 రీల్ ప్లస్ బ్యానర్ పైన ఎం తేజస్విని సమర్పణలో రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. మ్యూజిక్ లెజెండ్ తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. గంజాయి పైన ఉక్కుపాదం మోపడం సహా యువతకు మంచి సందేశం ఇచ్చేలాగా కొన్ని సీన్స్ బోయపాటి ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. మొత్తానికి ఈసారి థియేటర్లు దద్దరిల్లడం ఖాయమంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.